హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ప అక్షరంతో అమ్మాయిల పేర్లు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. పావని, పల్లవి, పార్వతి, పద్మ, ప్రమీల, పంకజ, పూర్ణ, పుణ్య, పుణ్యక, పూర్ణావతి, ప్రబోధిని, పాంచాలి, ప్రతిభాసుందరి, ప్రసన్నలక్ష్మి, ప్రసన్న, పద్మ, పుష్ప, ప్రేమ, ప్రసన్నకుమారి, ప్రమీల, పద్మావతి, ప్రమోద, పూర్ణిమ, పారిజాత, పద్మశ్రీ, ప్రతిభ, ప్రణవ, ప్రశాంతి, పూనం, ప్రతిజ్ఞ, ప్రమిద, పవిత్ర, పారిజాత, ప్రసన్న, ప్రచేత, పర్ణిక, పరమేశ్వరి, ప్రశీల, పన్నాదేవి, పద్మరాగ, ప్రజ్ఞ, ప్రియా, ప్రహేళ, హేమావతి, పంకజ, పున్నమి, పరిమళ, ప్రభాస, ప్రకర్ష, ప్రదీప్తి, ప్రజ్ఞ, పులకిత, ప్రమోదిని, ప్రదుల, పేరిందేవి, ప్రాంచాలి, పంచాక్షరి, పంచమి, ప్రభవి, పుష్పి, పద్మిని, పూజిత.